నమస్తే, welcome to Hit TV movie update. సరిగ్గా వారం రోజుల్లో మోస్ట్ అవైటెడ్ మూవీ salaar థియేటర్లోకి రాబోతోంది. ఇప్పటికే బుకింగ్స్ ఓపెన్ అయిపోయాయి. మూవీ లవర్స్ అంతా salaar కోసమే ఎదురు చూస్తున్నారు. ఇలాంటి సమయంలో salaar పై ఓ హీరో చేసిన కమెంట్స్ వైరల్ అయ్యాయి. దీంతో ప్రభాస్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ఈ హీరో గురించి తెలుగులో గొప్పగా చెప్పుకునే స్థాయి లేదు, కానీ salaar పై కామెంట్స్ చేయడంతో కాస్త మాట్లాడుకోవాల్సి వస్తుంది. డిసెంబర్ 21న షారుఖ్ ఖాన్ డంకీ, డిసెంబర్ 22న ప్రభాస్ salaar సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీకి దిగుతున్న సంగతి తెలిసిందే. ఈ రెండు సినిమాలకు భయపడి ఆ వారంలో మరో సినిమా రిలీజ్ అవ్వడం లేదు. చూస్తే వారం ముందుకో వెనక్కో విడుదల చేసుకుంటున్నారు. ఓ కన్నడ హీరో కూడా salaar రిలీజ్ అయిన వారం తర్వాత తన సినిమాని రిలీజ్ చేస్తున్నాడు. అతనెవరూ కాదు, Kannada star hero D boss Darshan. ఈయన కాటేరా అనే సినిమాతో ఆడియన్స్ ముందుకి రాబోతున్నాడు. తాజాగా ఈ సినిమా ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ, ఆ సినిమాల గురించి మనం ఎందుకు భయపడాలి? ఇది మన గడ్డ, మనతో పోటీ పడాలంటే వాళ్ళు భయపడాలి. అయినా కాటేరా మనోళ్ల కోసం, ఇక్కడి థియేటర్ల కోసం తీసిన సినిమా అంటూ కామెంట్స్ చేశాడు. ఇక దీంతో దర్శన్ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ప్రస్తుతం పాన్ ఇండియా ట్రెండ్ నడుస్తోంది. ఈ భాష ఆ భాష అని కాకుండా అన్ని భాషల్లోనూ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అలాంటప్పుడు ఇది మన సినిమా, మన గడ్డ అనడం ఏంటి? దర్శన్ తన సినిమా ప్రమోషన్స్ కోసం ఇలా మాట్లాడా, లేదంటే కావాలనే అన్నాడా అనేది పక్కన పెడితే ఇతనిపై ప్రభాస్ ఫ్యాన్స్ అయితే సీరియస్ అవుతున్నారు. నీకు దమ్ముంటే వారం తర్వాత ఎందుకు, డిసెంబర్ 22నే salaarకు పోటీగా కాటేరా సినిమాను రిలీజ్ చేయాల్సింది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే దర్శన్ ఇలాంటి కామెంట్స్ చేయడం ఇదే మొదటిసారి కాదు, గతంలో కూడా చాలానే చేశాడు. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటివి మానుకోవాలని అంటున్నారు సినిమా వాళ్ళు. మరి మీరేమంటారు? కామెంట్స్ లో మాకు తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Hit TV.